Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనం గంగోత్పత్తి గురించి విందాము. సూతుడు శౌనకాది మహామునులతో ఇలా అంటున్నాడు. పూర్వకాలంలోని భూమిపైన నీరు పుష్కలంగా లేని కారణంగా మహామునులందరూ కలిపి సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని గాంచి చేతులెత్తి ధ్యానించి, ప్రభు పితామహ, నిత్య నైమిత్తిక కర్మలు ఆచరించడానికి స్నానపానాలకు మాకు నీరు లేదు, మమ్ము అనుగ్రహించు, నీటి ఎద్దడి తొలగించు అని వేడుకుంటారు. పద్మసంభవుడు బ్రాహ్మణుల ప్రార్థనలు ఆలకించి తన కమండలం నుంచి ఒక్క బిందువు నీటిని కిందకి వదులు. బిందువే మహాప్రవాహమై రంగతుంగ తరంగాలతో నువ్వెత్తుగా ఉప్పొంగి గలగలా ధ్వనులు వనరించి కడు భీకరంగా భూమండలానికి అంతటికీ కూడా ముంచివేసేట్లు విజృంభించింది. కరుణామయుడైన శంకరుడు ఆ మహాప్రవాహానికి చూసి భూప్రజలను జంతుజాలాన్ని కాపాడాలని అనుకొని తన జటాజూటమును బంధించి ఒక బిందువు మాత్రం ప్రజల ఉపయోగానికి మానస సరోవరాన్ని విడిచి తపస్సు చేసుకోవడం ప్రారంభించారు. పార్వతీదేవి శివుడికి సపర్యలు చేయడం. హిమవత్ పర్వతాన శిఖరం పైన కైలాస పర్వతాన శివుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. నంది, భృంగి, భృంగిరటుడు, తండు, నందికేశ్వరుడు శివుని సేవిస్తూ ఉన్నారు. హిమవంతునికి ఈ విషయం తెలిసింది. మేనకను పార్వతీదేవిని వెంట నెట్టుకొని హిమవంతుడు వెళ్తాడు. వెళ్ళి శివుడి సన్నిధికి చేరతారు. పార్వతీదేవికి ఎంతో ఆనందంగా ఉంది శివుని చూడడం. కర్పూర దళ కాంతి లేని శివ శరీరాన్ని విభూది రేఖలు మెరుగులు దిద్దుకుంటూ ప్రకాశిస్తూ ఉన్నాడు. కలువల రాయుడైన చంద్రుని సెగపై వెండి కిరణాలతో ప్రకాశిస్తూ ఉన్నాడు. గంగ నెత్తిపైన గలగలా ధ్వనులతో నర్తనం చేస్తూ ఉంటుంది. నాగయజ్ఞోపవీతాలను చూసింది. ప్రజారంజకుడు పరోపకారి అయిన శివుడు శిరోధార్యాలను భావించి పాలు తాగి విషముకక్కు క్రూర సర్పాలు వంటివి దుర్మార్గులకు సహితము శివుడు ఆశ్రయవత్సలుడని అనుకుంది. లేకపోతే పాములకి అభయం సంగి ఆభరణాలుగా ధరించిన ప్రాణాధారమగు గంగని జీవనాధారుడయ్యాడు. ప్రాణాపాయాలు చేసే పాములు శివుడిని దృష్టి యందు సమానంగా భావించాడు.
శిష్టులని దుష్టులని మనసులో ఎంచక ఆశ్రయాన్ని ఇచ్చాడు శివుడు, భక్త సులభుడు అని మనసులో అనుకుంటుంది. పార్వతీదేవికి తొలి చూపునందే శివుడిపై భక్తి, గౌరవ అనురాగాలు మొదలైనవి మొగ్గ తొడిగింది, పుష్పించి ఫలించినవి. భక్త సులభుడగు శంకరుడు తపస్సు చేసే నిమిత్తంగా అతనికి సపర్యలు చేసి అతన్ని మెప్పించాలని, అతని చిరకాల వాంఛ నెరవేరేటట్టుగా ఉండాలని చెప్పి పార్వతీదేవి అంతరాత్మ ప్రబోధనలో మెరిసింది. ఇంతలో శివుడు తపం చాలించి పార్వతీని ఒక కంట, మేనకా హిమవంతుల్ని ఒక కంట చూశాడు. హిమవంతుడు చేతులెత్తి నమస్కరించి శంకరుడు ఇలా స్తుతిస్తున్నాడు. పరమేశ్వర, చంద్రమౌళీశ్వర, నీవు బ్రహ్మవై లోకములను సృజించెదవు, విష్ణుదేవునివై పరిపాలించెదవు, రుద్రుడివై సంహార కార్యక్రమాల్ని నిర్వహించెదవు, గుణాతీతుడివి, పరంజ్యోతి స్వరూపుడు, సనాతనుడివి, ప్రకృతికి అతీతుడివి, ప్రాకృతుడివి నీవు, నానా రూపధారివి, ధ్యానగమ్యుడివి నీవు. సూర్యచంద్ర అగ్నుల్ని ఇంద్ర యమ వరుణులు నీవే, మృత్యుంజయుడివి నీవే, మృత్యువుకు మృత్యువు నీవే, వేదములు నీవే, వేదములను సృజించినది నీవే, వేద వేదాంత వేద్యుడివి నీవే, సర్వజ్ఞ శేఖరుడవు, విద్య గురువు నీవే, మంత్రజపము మంత్రమూర్తివి నీవే, ఓంకార స్వరూపుడు నీక అఖిలాండకోటి బ్రహ్మాండాలు అందేదియూ లేదు. తెలిసి తెలియనివాడు నన్ను అనుగ్రహించు. సర్వేశ్వరుడగు నీవు నా పర్వత శిఖరమునందు ఉండినంతనే నా జన్మ చరితార్థమైనది అని పార్వతరాజు శివుడిని నమస్కరించాడు. శివుడు అందుకు, నగరాజా, నీవు పరమ పవిత్రుడివి, పుణ్యనదులకు నీ పర్వతము పుట్టినిల్లు, పరమ తపోధనులకు తపోవన భూమివి, సమస్త సంపదలకు పెన్నిదివి, ఔన్నత్యం నందు నీకు నీవే సాటి. కావున కైలాస శిఖరమున తపమాచరించ నేను అరుదించి ఉన్నాను. నీవు అనురించిన స్తోత్రమునకు నేను మిక్కిలి సంతోషించింది. నీకేమి వరం కావాలో కోరుకో అని అడిగారు. మహేశ్వర, తపమాచరింప నీవు కైలాస శిఖరమును చేరిన కారణమున నీకు ఉపచారములు చేసి సపర్యలు వనరించుటకు మా విద్యుక్త ధర్మము. నా అనుంగ కూతురు సపర్యలందు కొనుము అని చెప్పి అడిగారు. గిరిరాజా, నీవు చెప్పినది యుక్తి యుక్తముగా సమంజసంగానే ఉన్నది. కానీ స్త్రీ పరిచర్యలు తపోనియమానికి విరుద్ధం. ఎంతటి ఇంద్రియ నిగ్రహము కలవాడైనను ఇంటి చెంత చేరి ఒకసారి కాకున్నాను మరొకసారైనా పెడదారి పట్టక మానదు. మౌనం వహించాడు. అందుకు హిమవంతుడు, ప్రభు, మా పార్వతి పెండ్లిగాని బాలిక, తాపసోత్తములకు కన్యలు సపర్యలు అనురించుట విహితమే కదా. పార్వతీదేవి భువనేశ్వర వరప్రసాదమున పుట్టిన పుణ్యచరిత, శివభక్తి పరాయణురాలు. నా ముద్దుల కూతురు ప్రత్యక్షముగా నిన్ను పూజించి సపర్యలచే నిన్ను మెప్పించి నీ అనుగ్రహమునకు పాత్రురాలగుట కన్నా వేరొకటి కోరిక నాకు లేదు అని చెప్పి విన్నవించాడు. హిమవంత, నీవు పర్వతశ్రేష్ఠుడగు సర్వోత్తముడివి. నీ మాట కాదు కూడదని నాకు భావ్యం కాదు. నీ చిత్తమెట్లు అట్లే కానిమ్మని శివుడు సమ్మతించాడు. హిమవంతుడు సంతోషించి వెంటనే పరిచారకులను రప్పించి పార్వతిని తీసుకొచ్చి పార్వతీదేవి శివుడికి నమస్కరించి అద్రిరాజు పార్వతిని శివుని సపర్యలకి నియమించాడు. మేనకా హిమవంతులు శివుడికి నమస్కరించి సెలవు గైకొని తమ నివాసాలకు వెళ్ళిపోయారు. పార్వతి శివునికి భయభక్తులతో సపర్యలు చేస్తూ ఉంది. గంధ పుష్పాక్షతలు, ఫలములు, పూజా ద్రవ్యాలు సకాలంన సమకూర్చి శివుని మెప్పు పొందింది. దక్షయజ్ఞాన అగ్ని ప్రవేశం అనురించిన సతీదేవి అవతారమే పార్వతి అని శివుడు తెలిసి ఆవిడను ఎందు అనురాగం చూపుతూ ఉన్నాడు. అనుదినము ఇట్లు మధ్యాహ్న సమయానికి నందాక శివునికి పార్వతీదేవి ఉపచారం చేయొచ్చు. దేవదేవుని ఆనతి కోసం సకురాండ్రను వెంట నిడుకొని ఇంటికి మళ్ళీ వస్తూ ఉన్నది. అంటే ఉదయం సాయంత్రం వరకు ఉండి సేవలు చేసి సాయంత్రం ఆవిడ ఇంటికి స్నేహితురాళ్ళతో వెళ్తూ ఉండేది. ఇక వజ్రాంగుడు కథ విందాము. బ్రహ్మమానస పుత్రుడైన దక్ష ప్రజాపతి మనువు కూతురగు ప్రసూతిని వివాహమాడాడు. ప్రసూతి గర్భాన 14 బిడ్డలు కలిగారు. వారిలో 13 కశ్యపునికి పెండ్లాడారు. కశ్యపుని రెండో భార్య దితి. కశ్యపుని భార్యలు 12 సంతానవతులయ్యారు. కానీ దితికి సంతానం కలగలేదు. సంతానాపేక్షతో దితి ఒక రోజు 3 సంధ్యల వేళ కామాతురి భర్త కడకేకి, నాదా, నా అక్క చెల్లెండ్రికి పిల్లలు పాపలతో హాయిగా సుఖంగా ఉన్నారు. నాకెందుకో కడుపు పండలేదు. మిక్కిలి చాలా బాధగా ఉంది నాకు. ఈ బాధను తీర్చి నా తీయని కోరికను నెరవేర్చండి, సంతృప్తిగా చెందుతాను అని చెప్పి ఎంతో సంతోషంగా నవ్వుతూ కశ్యపుడిని దితి అడిగింది. దేవి, స్త్రీ పురుష సంఘానికి ఇది సమయం కాదు. సాయం సమయాన భూత పిశాచాలు రాక్షసులు సంచారమరించే వేళలోని ఏ పని చేయరాదు. కొంచెం ఓపిక వహించు, నీ కోరిక నెరవేరుస్తానని చెప్తాడు. దితి వినకుండా సిగ్గు విడిచి తన కామ వాంఛ తీర్చమని భర్తను ఇబ్బంది పెడుతుంది. దితి కశ్యపులు సంధ్యా సమయాన మిథున ధర్మాన నిర్వర్తించారు. దితి గర్భం దాల్చింది. ఆవిడకి కడుపున హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు పుడతారు. ఆ కవల పిల్లలు పుట్టినది ఇప్పుడు స్వర్గ మర్త్యలోకాలందు ఆకాశమందు అనేక దుర్నిమిత్తములు సొడసు. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం దాల్చి హిరణ్యాక్షుని వధిస్తాడు. తమ్ముని చంపినాడని చెప్పి కోపంతో హిరణ్యకశిపుడు శ్రీహరిపై పగబూని చివరికి నరహరితో ప్రాణాలు కోల్పోయాడు. కుమారుల మరణానికి దితికి తీరని బాధ కలిగి శోకోపశయంతో దితి కశ్యపుని చెంత చేరి భర్తకు సపర్యలు లెస్సగా సలిపి దితి శుశ్రూషకు కశ్యపుడు సంతోషించి, ప్రేయసి, నీ సపర్యలకు నేను సంతోషించి తిని, నీకేం వరం కావాలో కోరుకో అని అవశ్యం నెరవేరుస్తాను అని వాగ్దానం చేస్తాడు. ఇంద్రుని జయించగల పుత్రుని ప్రసాదించమని దితి కోరింది. కశ్యపుడు ఆ కోరికకి విని బాధపడతాడు. మాట ఇచ్చాను, మాట దాటడానికి వీల్లేదు అని అనుకుంటాడు. అనుకొని, శుభాంగి, నీవు ఒక సంవత్సరం నియమనిష్టలతో వ్రతం ఆచరించు. నీవు అనేక నియమాలు నిర్విఘ్నంగా పాటించినాడు నీ కోరిక నెరవేరుతుంది అని కశ్యపుడు ఉపదేశం చేస్తాడు. దితి సమ్మతించింది. గర్భవతి అయింది. ఇంద్రుడికి ఈ విషయం తెలిసి వచ్చి మారువేషంలో ఆవిడ చెంత చేరి శుశ్రూష చేసి ఒక సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దితి నియమములు చాలా బాగా పాటిస్తూ ఉంది. ఇంద్రుడి పన్నాగం ఫలించలేదు. ఒకరోజు సాయంత్రం సమయంలో ఎంగిలి ముట్టుకొని కాళ్ళు చేతులు శుభ్రం కావించుకోకుండా మైమర్చి నిద్రపోయింది. నియమభంగం అయింది కాబట్టి ఇదే మంచి సమయం అని చెప్పి ఇలాంటిది మళ్ళీ దొరకదని ఆలోచించిన ఆశాభంగమని దేవేంద్రుడు తన యోగమాయ వల్ల దితి గర్భాన్ని ప్రవేశిస్తాడు. ఆమె గర్భకోశాన ఉన్న పిండాలను 7 ముక్కలుగా ఖండించి మరలా ఆ 7 ముక్కల్ని ఒక్కొక్కదాన్ని 7 ముక్కలుగా చేసి దితి గర్భం నుంచి 49 మంది శిశువులు ఏడుస్తూ, అన్నా దేవేంద్ర, మేము మీ తమ్ముళ్ళం, కాపాడు అని ఏడుస్తారు. ఇంద్రుడు ఆ 49 మందిని కూడా దేవత్వం వసంగి సోమపానం చేసే అధికారం ఇచ్చాడు. వారే మరుత్తులు అంటారు. మరుత్తులు ఇంద్రుని అనుచరులయ్యి దితికి సంతాపకారణమయ్యి ఇబ్బంది పెట్టేవారు. భర్త దగ్గరికి వెళ్ళి ఇంద్రాది దేవతలు ఇడుముల పాలు చేయగల సమర్థుల్ని ప్రసాదించమని ప్రార్థించింది. కశ్యపుడు భార్యతో, సుదతి, నీవు బ్రహ్మను కూర్చి 10,000 సంవత్సరాలు తపము వనరించు, నీ కోరిక ఆ పరమేష్టి నెరవేరుస్తారు అని ఊరడిస్తాడు. మహాబల పరాక్రమ సంపన్నుడు తనయుడు కావాలి అని దితి పరమేష్టిని గూర్చి 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ఆమె తపస్సుకి మెచ్చుకొని విధాత ఆమెకు కోరిక నెరవేరుస్తాడు. కశ్యప పత్ని ఇంటికొచ్చి భర్తతో సుఖంగా కాలం గడిపి గర్భవతి అయింది. 10 మాసాలు అయిన తర్వాత ఒక బాలుని ప్రసవించింది. ఆ బాలుడు అతి దీర్ఘకాయుడు, వజ్ర సన్నిభ శరీరుడు. ఆ బాలుని చూసి దితి ఆనందపడింది. మునుముందు తనకేమి కీడు వాటిల్లునో అని దేవతలు చింతాకులే స్వాంతులేరు. ఒక దినము ఆకాశవాణి దితి వినినట్లుగా, నీ కుమారుని శరీరము వజ్రం వలె అతి కఠినమైనది, వజ్రాంగుడని పేరు ఆ బిడ్డకి చెల్లును అని చెప్తుంది. దితి సంతోషం చెంది ఆ బాలుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకరోజు దితి కుమారుని చెంతకు చేరి, కుమార, నీ అన్నలగు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు నీ విష్ణుదేవుడు వధించాడు. తదుపరి దేవేంద్రుడు నా గర్భకోశాన చేరి పిండాలని 49 ఖండాలుగా గావించి వారిని తన వారిగా చేసుకున్నాడు. దేవతలపై పగ సాధించి నన్ను ఆనందింపజేయము అని దానికి సమర్థుడు నీవే అని చెప్తుంది. ఇతను వజ్రాంగుడు అగ్ని మీద గుగ్గిలమయ్యి మండిపడి వజ్రాంగుడు రాక్షస సైన్యాలని యుద్ధానికి ఉసుగొలిపాడు. రథగజ తురంగ ఆయత్తపరిచి స్వర్గలోకంపై దాడి జరిగింది. వజ్రాంగుని దెబ్బకు దేవేంద్రుడు తాళజాలలేక తల్లడిల్లాడు. వజ్రాంగుడు దేవేంద్రుణ్ణి బంధించి రథంపై వేసుకొని తల్లి దగ్గరికి తీసుకొస్తాడు. దితి పట్టరాని ఆనందం. ఆ వీరాగ్రేసరుని పలు విధాలుగా కొడుకుని ప్రశంసించింది. దేవతలు దిక్కులేని వారే పారిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి తమకు వాటిలేని ముప్పు గురించి వివరంగా చెప్తారు. బ్రహ్మదేవుడు కశ్యపుడు వజ్రాంగుడికి ఎన్నో విధాలుగా బోధించి మంచి మాటలతో శాంతింపజేస్తారు. ఇంద్రుడిని చెర విడిపించి కోరుతారు. ఇంద్రుడిని క్షమించి విడవడానికి ఇష్టం లేకున్నా పితృ పితామహులు స్వయంగా వచ్చి అడిగారు కదా అని కాదు కూడదు అంటే బాగోదు అని చెప్పి ఇంద్రుణ్ణి యథేచ్ఛగా మరలిపోమ్మని వజ్రాంగుడు చెప్తాడు. బ్రహ్మ వజ్రాంగుని మంచితనానికి మెచ్చుకొని వరాలు ఇస్తాడు. వరాంగిని అను చక్కని కన్యనిచ్చి వివాహం జరిపిస్తారు. వజ్రాంగుడు సుఖంగా శోణితపురం ఏల్చు ఒకనాడు భార్యకు వరాంగిని పిలిచి తనకేం వరం కావాలి అని అడుగుతాడు. వరాంగిని భర్తతో దేవబృందం నెల్ల సింహస్వప్నం వల్లే గడగడలాడించు సూరాగ్రేసుడైన పుత్రుణ్ణి ప్రసాదించమని కోరుకుంటుంది. తొలుత భార్య కోరింది విని వజ్రాంగుడు చాలా బాధపడతాడు. మొట్టమొదటిసారిగా తన భార్య ఇలాంటి కోరిక కోరింది అని. తర్వాత ఆమె కోరిక తీర్చాలని అనుకొని బ్రహ్మను గూర్చి తపస్సు చేస్తాడు. వజ్రాంగుని తపోదీక్షకి హంసవాహనుడు ప్రత్యక్షమై వత్స ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతారు. ఆ దైత్యుడు పితామహ, నా భార్య వరాంగిని కోరికను తీర్చండి అని ప్రార్థిస్తాడు. బ్రహ్మ తదాస్తని పలికి ఆశీర్వదించి అంతర్హితుడవుతాడు. వజ్రాంగు మరలా ఇంటికి వచ్చి బ్రహ్మ వరప్రదాన విషయమై భార్యకు చెప్తాడు. వాళ్ళిద్దరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. కొంతకాలానికి వరాంగిని గర్భవతి అయి ఒక మగబిడ్డను ప్రసవిస్తుంది. ఆ దంపతులు బాలునికి తారకుడు అని పేరు పెడతారు. నందీశ్వరుడు మార్కండేయుడికి ఈ విధంగా చెప్తాడు. ఇక సూతుడు శౌనకాది మహామునులకి తెలియజేస్తారు. తర్వాత తారకాసురుడు గురించి విందాము.
ఓం నమః శివాయ.